Hi friends, Erragadda buffalo market ప్రతి ఆదివారం జరుగును. డేట్ వచ్చేసి పది నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు. ఈ మార్కెట్ ఉదయం ఏడు గంటలకి స్టార్ట్ అవుతుంది. ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగును. ఈ మార్కెట్ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్లో ఎర్రగడ్డలో జరుగును. ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ దగ్గర నుండి pillar number A nine four three నుండి లెఫ్ట్ సైడ్కి రెండు కిలోమీటర్ల దూరంలో బబ్బుగూడ ఏజీఏ గ్లాస్ ఫ్యాక్టరీ దగ్గర ఈ మార్కెట్ జరుగును. ఈ మార్కెట్ నుండి ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అందుబాటులో ఉంటుంది. ఈ మార్కెట్ హైదరాబాద్లోనే అతిపెద్ద సూడి గేదెల మార్కెట్. ఈ మార్కెట్కు ఎక్కువగా సూడి గేదెలు వస్తుంటాయి. సూడి గేదెలు అంటే మూడు నెలల నుండి నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు, ఏడు నెలలు, తొమ్మిది నెలలు సూడి గేదెలు ఎక్కువగా వస్తుంటాయి. గేదెను కొన్న తర్వాత సూడి పరీక్ష కొరకు డాక్టర్ గారు అందుబాటులో ఉంటారు. సూడి పరీక్ష చేసినందుకు రెండు వందలు తీసుకుంటారు. ఈ మార్కెట్కు ముర్రా, గ్రేడెడ్ ముర్రా, జాఫ్రాబాదీ, బన్నీ, బూరి గేదెలు వస్తుంటాయి. ఈ మార్కెట్కు అన్ని రకాల బ్రీడ్ గల గేదెలు వస్తుంటాయి. ఈ మార్కెట్కు సూడి ప్లస్ పాలిచ్చే గేదెలు కూడా వస్తుంటాయి. వీటి ధర వచ్చేసి అరవై వేల నుండి ఎనభై వేలు, తొంభై వేలు, లక్ష, లక్ష పది వరకు ఉంటాయి. వీటి ధర వచ్చేసి గేదె బ్రీడు, లాక్టేషన్, సైజ్, మిల్క్ కెపాసిటీని బట్టి ఆధారపడి ఉంటుంది. ఈ వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి, ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్లో అండ్ డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, గ్రూప్లో యాడ్ చేస్తాను. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం గేదెలను, ఆవులను చూపిస్తాను చూడండి. ఆ తర్వాత గేదెలు, ఆవులు ఏ ఏ రేట్లో సేల్ అయినాయో సేల్ ఇన్ఫర్మేషన్ రైతు మాటలో వినండి. అన్న, ఎవరి నుంచి వచ్చారన్నా?
మహబాద్ అన్న.
ఓకే ఓకే ఎన్ని బర్రెలు తీసుకున్నారన్నా?
ఇంతకుముందు ఇది మూడోసారి రావడం.
ఓకే, ఎన్ని బర్రెలు తీసుకున్నారు?
ఇది ఇలా ఇది ఒకటి తీసుకున్నాం, ఇది ఒక ఆవు తీసుకున్నాం.
ఎంత పడ్డదన్న? ఆ ఓట ఇది ఎంత పడ్డది?
ఇది డెబ్బై ఒక్క వేలు పడుతుంది, డెబ్బై డెబ్బై రెండు వేలు.
డెబ్బై డెబ్బై రెండు వేలు. ఎన్ని నెలలు కట్టకమన్నా?
ఐదు నెలల సూడి.
ఐదు నెలల. పాలు ఏమైనా ఇస్తుందా?
పాలు ఒక పూట ఇస్తుంది అన్నాడు కానీ నా పాల మీద నమ్మకం లేదు.
ఓకే ఓకే బ్రీడ్ రేట్ అనేది రానా?
ముర్రా
ఓకే, చెప్తున్నాను చెప్పారు నెలలో.
అన్న వాళ్ళు చెప్పుడు లక్ష చెప్పారు,
మీరు డెబ్బై ఐదుకి తీసుకున్నారు. ఓకే, ఎలా అనిపించింది అన్న మార్కెట్?
మంచిగా అనిపించింది.
మంచిగా అనిపించిందా?
ఇంతకుముందు తీసుకుపోయినా కూడా మంచిగా ఇస్తున్నాయి.
ఓకే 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 అన్న. అన్న ఎంత కొన్నారన్నా?
అరవై అరవై అరవై
అరవై. ఎన్ని నెలలు కట్టకమన్నా ఇది? ఏడు నెలలు. పాలు ఏమైనా ఇస్తుందన్నా లేదా?
గర్భం చూడండి.
అరవై వేలు కొన్నారంట. చూడొచ్చు, ఏడు నెలలు కట్టుకున్నది. అన్న ఎవరి నుంచి వచ్చారన్నా?
మాది వేములవాడ దగ్గర బోయినపల్లి.
బోయినపల్లి అన్న. ఓకే
వేములవాడకు పది కిలోమీటర్లు.
అన్న. ఈ బరిని ఎంత కొన్నావు అన్న?
ఇది డెబ్బై ఐదు వేలకు కొన్నాం అన్న.
ఎన్ని నెలలు అన్న కట్టకం?
ఆరు నెలలు.
Okay okay okay. ఈ బర్రె డెబ్బై ఐదు వేలు కొన్నారంట, ఆరు నెలలు కట్టకం. చూడొచ్చు, దీని అట్టర్ క్వాలిటీ. ఒక పూట పాలు ఇస్తుందంట. అన్న ఎవరి నుంచి వచ్చారన్నా?
Nalgonda
Nalgonda. ఎన్ని బర్రెలు తీసుకున్నారన్నా? ఒకటేనా? ఎంత పడ్డదన్న ఇది?
forty eight
forty eight చెప్తా అని చెప్పారు.
sixty
sixty చెప్పి ఫార్టీ ఎయిట్ ఇచ్చి. ఎన్ని నెలలు కట్టకముందన్న?
three months.
Three months. పాలు ఏమైనా ఇస్తుందా?
ఏం లేదు,
బ్రీడ్ రేట్ అనేది పచ్చికళ్యాణి అంటే జాఫరాబాదీలో పంచకళ్యాణా?
పంచకాలు
ఓకేనా. ఇప్పుడు వచ్చినా ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా?
ఇంతకుముందు వచ్చింది.
ఓకే ఓకే. ఎలా అనిపించాయి రేట్లు?
ఓకే, రీజనబుల్.
రీజనబుల్గా ఉన్నాయా? ఓకేనా, thank you. వచ్చి బర్రె నల ఈ బర్రె నలభై ఎనిమిది వేలు పడ్డదా. చూడొచ్చు, ఇది మూడు నెలలు కట్టుకుని ఉందంట. ఇది జాఫరాబాదీలో పంచకళ్యాణి అని చెప్తున్నారు. ఎంత? లక్ష? ఎన్ని నెలలు కట్టుకో?
ఐదు నెలలు.
ఐదు నెలల. పాలు ఏమైనా ఇస్తుందా ఓ పూట? ఓకే. చూడొచ్చు, ఈ బర్రె లక్ష రూపాయలు పడ్డదంట. ఐదు నెలలు కట్టుకున్నది. ఇది ఒక పూట పాలు ఇస్తుందంట. చూడొచ్చు, ప్యూర్ జాఫరాబాద్.
కస్టమర్ ఆ రాయికి
అన్న ఎంతకు తీసుకున్నారన్న జత?
నైన్.
ఒకటి నైంటీ పడ్డదా? ఓకే.
ఇడు ఇడు ఇడు. దాన్ని నేను కొట్టినా.
అంటే రెండు కలిపి లక్ష ఎనభై పడ్డాయా? ఓకే ఓకే. పాలు ఎన్ని ఇస్తుందని చెప్పారు? అయ్యి పాలు ఎన్ని ఇస్తుందని చెప్పారన్న?
Nine nine సరే ఫోర్ ఫోర్.
ఉదయం నాలుగు సాయంత్రం నాలుగు, అంటే రోజుకి ఎనిమిది లీటర్లు. ఓకే ఓకే. ఇది ఎనిమిది లీటర్లు, ఇది కూడా ఉదయం నాలుగు సాయంత్రం నాలుగు ఇస్తుందంట. ఓకే. ముందు వీడియోలో సరిగ్గా కనిపించలేదు, మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఈ బర్రె తొంభై వేలకు సేల్ అయింది. ఇది రోజుకి ఎనిమిది లీటర్లు పాలు ఇస్తుందంట. ఉదయం నాలుగు లీటర్లు, సాయంత్రం నాలుగు లీటర్లు. చూడొచ్చు, డెలివరీ అయ్యి ఫిఫ్టీన్ డేస్ అయిందని చెప్తున్నారు. మొత్తం రెండు బర్రెలు తీసుకున్నారు.
ఈ రెండో బర్రె ఇది ఇది కూడా తొంభై వేలకి సేల్ అయింది. ఇది కూడా రోజుకి ఎనిమిది లీటర్లు పాలు ఇస్తారంట. ఉదయం నాలుగు లీటర్లు, సాయంత్రం నాలుగు లీటర్లు. ఇది కూడా డెలివరీ అయ్యి ఫిఫ్టీన్ డేస్ అయిందని చెప్తున్నారు. అన్న ఎంత కొన్నారు అనేది?
అరవై ఐదు వేలు.
ఎంత?
అరవై ఐదు.
అరవై ఐదు. పాలు ఎన్ని ఇస్తుంది అనేది?
పూటకు నాలుగు అని చెప్పిండు.
ఓకే ఓకే, అంటే రోజుకి ఎనిమిది లీటర్లా? ఇది ఈయన ఎన్ని రోజులు అవుతుంది అనేది?
రెండు నెలలు అయిపోతుంది, మూడు నెలలు.
మూడు నెలలు అవుతుందా? ఓకే ఓకే
దానికి అటు బరేను.
అన్న ఎవరి నుంచి వచ్చారా?
అది యాదగిరిగుట్ట.
యాదగిరి గుట్ట. ఓకే
కొంచెం లేపాలి.
చూడొచ్చు, ఈ బర్రె అరవై ఐదు వేలకి సేల్ అయింది. ఇది రోజుకి ఎనిమిది లీటర్లు పాలు ఇస్తుందంట. ఉదయం నాలుగు, సాయంత్రం నాలుగు. చూడొచ్చు. అన్న ఎంత కొన్నారన్న ఇది?
అరవై ఆరు.
అరవై ఆరా? ఈ కటకం ఏమైనా ఉందన్న?
ఏం లేదు.
పాలనా? పాలన ఇస్తుందన్న ఇది?
ఏమో ఆయన పూటకు నాలుగు నాలుగు అన్నాడు, మూడు మూడు ఇస్తుందో మరి.
ఓకే ఓకే. ఈయన ఎన్ని రోజులు అయిందన్న ఇది?
అవి వందన దుడ్డే త్రీ మంత్స్ కావచ్చు. మూడు నెలలు.
ఓకే ఓకే అన్న.
మొగది మొగది.
దున్నపోతు దుట్టేనా? బర్రె అరవై అరవై వేలకు సేల్ అయింది. చూస్తే దీని అడ్డర్ క్వాలిటీ. ఈ రెండు బర్రెలు లక్ష ముప్పై వేలకు సేల్ అయినవి. ఒక్కొక్కటి అరవై ఐదు వేలు చొప్పున పడ్డది. అయితే ఒక పూట అయితే పాలు ఇస్తున్నాయంట. ఇవి అయితే కట్టం అయితే ఏమీ లేవు. ముర్రా బర్రెలు ఇవి.
अरे छिटिया बना ले रे, मैं खोल लेता रे भैंसा। गाड़ी साले कैसा लगा दिया रे गाड़ी।
ఈ బర్రె ఎనభై ఐదు వేలకు సేల్ అయింది. చూడొచ్చు, జాఫరాబాద్. ఇది నాలుగు నెలలు కట్టం ఉందంట. హెవీ సైజ్ ఉంది ఇది. ఇది తొలిచూరు పడ్డ చూడొచ్చు. డెబ్బై ఆరు వేలకు సేల్ అయింది. ఇది రోజుకి ఎనిమిది లీటర్లు పాలు ఇస్తుందంట. ఉదయం నాలుగు, సాయంత్రం నాలుగు. చూడొచ్చు దీని అడ్డర్ క్వాలిటీ. ఇది డెలివరీ అయ్యి వన్ వీక్ అయింది. దీని దుడ్డే దున్నుపేత దుడ్డు ఉంది.
అన్న ఎంత కొన్నారన్న ఇది? యాభై యాభై ఐదు కొన్నారు. ఈయన ఎన్ని రోజులు అయిందన్న? అదే ఓ వారం అవుతుందా? ఓకే ఓకే అండి. పాలు ఎన్ని ఇస్తుంది అన్నారన్న? పూటకు మూడు అంటే రోజుకి ఆరు లీటర్లు. ఓకే. ఏ ఊరు నుంచి వచ్చారన్నా? జీడిమెట్ల. ఓకే. చూడొచ్చు, ఈ బర్రె యాభై ఐదు వేలకు సేల్ అయింది. ఇది రోజుకి ఆరు లీటర్లు పాలు ఇస్తుందంట. ఇది మూడు లీటర్లు, సాయంత్రం మూడు లీటర్లు. డెలివరీ అయ్యి వన్ వీక్ అయిందంట, కానీ దూడ చనిపోయింది. ఈ బర్రె నలభై ఐదు వేలకు సేల్ అయింది. చూడొచ్చు, డెలివరీ అయ్యి త్రీ మంత్స్ అయిందంట. రోజుకి ఆరు లీటర్లు పాలు వస్తుందంటే ఉదయం మూడు లీటర్లు, సాయంత్రం మూడు లీటర్లు. చూడొచ్చు దీని అటర్ క్వాలిటీ.
ये भी बन के डालेंगे।
అనేది ఎంత తీసుకున్నావు అన్న? ముప్పై ఐదు వేల. పాలు ఎన్ని ఇస్తుందా అనేది? నాలుగు నాలుగు ఇస్తుందా? ఈ ఆవు ముప్పై ఐదు వేలకు సేల్ అయిందంట. చూడొచ్చు, ఉదయం నాలుగు సాయంత్రం నాలుగు పాలు ఇస్తుందంట అన్న. అన్న బ్రీడ్ రేట్ అనేది
Jersey cross.
Jersey క్రాసా? ఓకే. ఇది డెలివరీ ఎన్ని రోజులు అయ్యి ఉంటుంది అన్న? ఇది
నెల దాటుతుంది.
నెల దాటుతుందా? ఓకే. ఏ ఊరు నుంచి వచ్చారన్నా?
మూసాపేట.
మూసాపేట. ఓకే ఓకే అన్న ఆవుగా ఎంత కొన్నారు ఇది?
అన్న యాభై ఉంటుంది.
యాభై పడ్డదా? పాలు ఎన్ని ఇస్తుందని చెప్పారు?
ఐదు అన్నాడు నమ్మకం.
ఈ ఆవు యాభై వేలకు కొన్నారు. ఇది రోజుకు పది లీటర్లు పాలు ఇస్తుందంట. ఉదయం ఐదు లీటర్లు, సాయంత్రం ఐదు లీటర్లు. చూడొచ్చు. అన్న ఎంత కొన్నారన్నా? ఎంత కొన్నారు?
ముప్పై మూడు.
ముప్పై మూడా? పాలు ఎన్ని ఇస్తుంది అనేది?
ఎనిమిది అని చెప్పింది కానీ ఆరు వేసుకో.
ఓకే, ఉదయం మూడు సాయంత్రం మూడు, రోజుకి ఆరు లీటర్లు. ఓకే అన్న. ఏని డెలివరీ ఎన్ని రోజులు అయిందన్న ఇది?
అవుతున్నట్టు వన్ మంత్ చిల్లర కావచ్చు.
ఒక వన్ మంత్ అవుతుందా?
One month అవుతుంది.
ఎవరి నుంచి వచ్చారన్నా?
పురంలా పురంలా.
పురమలా. ఓకే.
ఇది నార్సింగ్కి వెళ్ళి వచ్చింది, మేము అమ్మినాం.
ఆహా. ఓకే అన్న.